Guys, welcome to ajEverything.
ఇంటి ఇల్లాలకు ఉపయోగపడే చిట్కాలు. మొదటి చిట్కా,
మనం దొండకాయలు ఫ్రై కానీ, ఆలూ ఫ్రై కానీ, కాలీఫ్లవర్ ఫ్రై కానీ ఏదైనా వెజిటేబుల్స్ అయితే ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ అయిపోతూ ఉంటుందండి. అది మగ్గేటప్పటికి, వెజిటేబుల్స్ అన్నీ మగ్గేటప్పటికి ఆయిల్ అనేది ఎక్కువ అయిపోయి పైకి వస్తుందన్నమాట. కర్రీ అంతా ఆయిల్ ఆయిల్గా అనిపిస్తుంది. అలాంటప్పుడు మనం ఆ ఆయిల్ని బయటికి తీయలేం కదా. అలాంటి టైంలో మనం ఆ ఫ్రైలో కొంచెం శనగపిండిని వేసుకొని చక్కగా ఫ్రై చేసుకున్నారనుకోండి, శనగపిండి అంతా ఆయిల్ని అబ్జర్వ్ చేసేసుకుంటుంది, ఫ్రై కూడా టేస్టీగా ఉంటుంది.
రెండవ చిట్కా, సారికందని మనం ఉడికించుకున్నా సరే లేకపోతే డైరెక్ట్గా కర్రీ చేసుకున్నా సరే జిగురు అనేది ఉంటుందండి. ఈ సారికందలో జిగురు అనేది పోవాలి అంటే మనం సారికంద ముక్కల్లో రాళ్ల ఉప్పుని వేసుకొని ఈ విధంగా నేను ఇక్కడ చూపెట్టినట్టుగా రబ్ చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. తర్వాత నీళ్లు పోసుకొని చక్కగా క్లీన్ చేసుకున్నాక మీరు ఉడికించుకున్నా సరే డైరెక్ట్గా కుక్కర్లో పెట్టి కర్రీ చేసుకున్నా సరే జిగురు అనేది ఉండకుండా కూర అనేది రుచిగా ఉంటుంది. అదేవిధంగా సారికందని మనం కట్ చేసుకునేటప్పుడు చేతికి ఆయిల్ అనేది రాసుకొని కట్ చేసుకోవాలి, లేకపోతే చేతులు దురద అనేది పుడుతుంది. మరి
మూడవ చిట్కా, కందిపప్పు మనం పప్పు చేసుకునేటప్పుడు కానీ సాంబార్ చేసుకునేటప్పుడు కానీ మరింత రుచిగా రావాలి అంటే కందిపప్పుని ఇక్కడ నేను చూపెట్టినట్టుగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో నీళ్లు పోసుకొని చక్కగా కడిగేసి ఆ నీటిని పారేసేయాలి. తర్వాత మళ్ళీ కొంచెం నీళ్ళను వేసుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఉడికించుకొని మనం అప్పుడు పప్పు కానీ సాంబార్ కానీ పోపులో వేసుకొని చేసుకున్నట్లయితే పప్పు సాంబార్ ఏదైనా సరే రుచిగా ఉంటుందండి. పూర్వం రోజుల్లో అయితే ఈ విధంగానే పప్పుని సాంబార్ని చేసుకునేవారు. అంటే కందిపప్పుని దోరగా ఫ్రై చేసుకొని చేసుకునేవారు అనమాట.
నాలుగవ చిట్కా,
మనం పనసకాయతో బిర్యానీ కానీ కర్రీస్ని కానీ చేసుకుంటూ ఉంటాం కదా. మనం కట్ చేసుకునేటప్పుడే కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. కలర్ చేంజ్ అవ్వకుండా నల్లగా అయిపోతూ ఉంటుంది కదా. ఆ విధంగా నల్లగా అవ్వకుండా ఉండాలి అంటే మనం పనసకాయ ముక్కలని మజ్జిగలో కానీ నానబెట్టుకొని ఉంచుకొని తర్వాత మన కర్రీ కానీ ఏమైనా స్పెషల్ డిషెస్ చేసుకున్నారనుకోండి, కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది.
ఐదవ చిట్కా,
వెల్లుల్లిపాయలు మనం మార్కెట్ నుండి ఎక్కువ క్వాంటిటీలో కొనుక్కొని తెచ్చుకొని అదేవిధంగా అలా పెట్టేస్తూ ఉంటామన్నమాట. అందులోపల తడిదనం అనేది ఉంటూ ఉంటుంది. అది తెలుసుకోలేక ఇలా వదిలిపెట్టేయడం వలన ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇక్కడ బ్లాక్గా ఏ విధంగా అయిపోయిందో ఇలా అయిపోతుందన్నమాట. ఈ విధంగా అవ్వకుండా మనం తెచ్చుకునేది మంచిగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా సరే మనం పూర్తిగా అయిపోయేంత వరకు మనం యూజ్ చేసుకున్నంత వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. ఏ విధంగా అంటే వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయల్ని మనం రెమ్మలుగా తీసేసుకొని ఇక్కడ చూపెట్టినట్టుగా ఒక గాలి వెళ్ళే ట్రేలో వేసేసుకొని గాలి ఆడుతూ ఉండే ప్లేస్లో పెట్టుకున్నారనుకోండి, ఎన్ని రోజులు ఉంచినా పాడవదనమాట.
ఆరవ చిట్కా.
ఇడ్లీ పిండి పులిపెక్కకుండా ఉండాలి అంటే ఇడ్లీ పిండిని మనం ఎంత యూస్ చేస్తామో అంతలో మాత్రమే సాల్ట్ కలుపుకొని మిగతా పిండిలో మాత్రం సాల్ట్ కలుపుకోకుండా స్టోర్ చేసుకున్నట్లయితే ఇడ్లీ పిండి పులిపెక్కకుండా ఉంటుంది.
ఏడవ చిట్కా.
దోశల ప్యాన్ పైన మనం దోశలు పోసుకునేటప్పుడు దోశలు ప్యాన్కి అతుక్కుంటూ పోతాయి. అలా అతుక్కోకుండా చక్కగా రావాలి అనుకున్నట్లయితే ఒక ఉల్లిపాయను తీసుకొని రెండు భాగాలుగా కట్ చేసుకొని ప్యాన్ పైన కొంచెం ఆయిల్ వేసుకొని ఆ ఆనియన్ వెనుక భాగాన్ని ఆ ప్యాన్ పైన అప్లై చేసుకుని తరువాత దోశలు పోసుకున్నట్టయితే చక్కగా వస్తాయి. కొత్తగా దోశలు వేసుకోవడం నేర్చుకునే వారికి అయితే ఒక ఉల్లిపాయ పైన ఫోర్క్ని గుచ్చుకొని ఆ ప్యాన్ పైన అప్లై చేసుకుని దోశలు వేసుకుంటే సరిపోతుంది.
ఎనిమిదవ చిట్కా.
కొబ్బరికాయల్ని మనం కొని తెచ్చుకునేటప్పుడు బియ్యం పక్కన అస్సలు పెట్టకూడదండి. బియ్యం పెట్టుకున్న ప్రదేశం దగ్గర అయితే కొబ్బరికాయలు ఉంచినట్లయితే కొబ్బరికాయలు అనేది తొందరగా కుళ్ళిపోతుంది. మరి
తొమ్మిదవ చిట్కా.
మనం పూజలు వ్రతాలు చేసుకునే రోజుల్లో కర్రీస్ చేసుకునేటప్పుడు తాలింపులో అయితే ఉల్లిపాయ అనేది అస్సలు యూజ్ చేయమండి. ఉల్లిపాయ లేకుండా మనం కర్రీస్ చేసుకుంటే ఆ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, పిల్లలకి కూడా నచ్చదనమాట. ఆ విధంగా ఉల్లిపాయ ఉండే టేస్ట్లో రావాలి అంటే మనం తాలింపులో ఉల్లిపాయకి బదులుగా క్యాబేజీ బుట్టని సన్నగా తరిగి తాలింపులో మనం వేసుకున్నట్లయితే మనం కర్రీలోని ఉల్లిపాయలు వేసుకోలేదు అనే సంగతి తెలియదండి, మీరు చెప్తే తప్ప.
పదివ చిట్కా.
అల్లం ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే మనం మార్కెట్ నుండి కొని తెచ్చుకున్న తర్వాత ఆ అల్లాన్ని కడగకుండా మట్టితోనే సహా మనం ఒక బాక్స్ తీసుకొని బాక్స్ కిందన టిష్యూ పేపర్ అనేది వేసుకోండి. దానిపైన ఈ అల్లాన్ని మట్టితోనే పెట్టేసేసి దానిపైన ఒక టిష్యూ పేపర్ అనేది కవర్ చేసేసుకొని దానిపైన మూత పెట్టేసుకొని ఈ బాక్స్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు కూడా అల్లం అనేది పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. బాక్స్ పైన వాటర్ చేరినట్లయితే పాడైపోతుంది. అప్పుడప్పుడు తీసుకొని చూసుకుంటూ ఉండాలన్నమాట. మరి ఈ చిట్కా మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి.
పదకొండవ చిట్కా.
మనం దొండకాయలు కట్ చేసేటప్పుడు వేళ్ళు అనేవి స్టిక్కీ స్టిక్కీగా అయిపోతూ ఉంటుందండి. ఇలా ఈ మాదిరిగా అవుతూ ఉంటుంది. పిల్లలకి మనం కట్ చేసి పెట్టమ్మా అనేటప్పుడు వాళ్ళు కట్ చేసి పెట్టనంటారు, వేళ్ళన్నీ పాడవుతాయి అని చెప్పేసి. అలా పాడవకుండా ఉండాలి అంటే మనం వేళ్ళకి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని దొండకాయల్ని మనం కట్ చేసుకున్నట్లయితే అలా స్టిక్కీ స్టిక్కీగా అవ్వకుండా వేళ్ళు పాడవకుండా ఉంటుంది.
పన్నెండవ చిట్కా.
సమ్మర్ వస్తే చాలండి, ప్రతి ఒక్కరికి నిమ్మకాయ గుర్తొచ్చేస్తుంది. నిమ్మకాయ కోసం నేనైతే ఇక్కడ రెండు టిప్స్ అనేది మీకు చెప్తాను. ఫస్ట్ టిప్ వచ్చేసి నిమ్మకాయ గట్టిగా ఉండేటప్పుడు కట్ చేసుకోవటం వలన రసం అనేది రాదు. అలానే మనం దాన్ని పిండేటప్పుడు వేళ్ళు అన్నవి నొప్పుడుతుంది. అలా కాకుండా నిమ్మకాయని కిందని ప్రెస్ చేసుకొని అలా మెత్తగా చేసుకున్న తర్వాత నిమ్మకాయని కట్ చేసుకోవడం వలన రసం అనేది ఎక్కువగా వస్తుంది. మనం పిండేటప్పుడు మన వేళ్ళు కూడా నొప్పుట్టవు. సెకండ్ టిప్ వచ్చేసి నిమ్మకాయల్ని ఇలా పాలిథిన్ కవర్లో వేసుకొని ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే వన్ మంత్ వరకు పాడవకుండా ఉంటుంది. పదమూడవ చిట్కా, పల్లీ చాట్ చేసుకునేటప్పుడు మనం డైరెక్ట్గా పచ్చి కారాన్నే వేసేస్తాం. ఆ విధంగా పచ్చి కారం వేసుకునేటప్పుడు పచ్చిదనం అనేది ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే అంత బాగోదు. పల్లి చాట్ చేసుకునేటప్పుడు డైరెక్ట్గా కారాన్ని వేసుకోకుండా నిమ్మరసంలో పచ్చి కారాన్ని వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టి తర్వాత వేసుకున్నారనుకోండి, పచ్చిదనం అనేది ఉండదు. ఈ
పద్నాలుగవ చిట్కా,
వాటర్ మిలన్ వైట్గా ఉంటే ఎవరికి తినబుద్ధి కాదు. ఈ విధంగా జ్యూస్ని ప్రిపేర్ చేసుకోండి. జ్యూస్ని ప్రిపేర్ చేసుకున్నా సరే వైట్గా ఉంటుంది కదా, కలర్ఫుల్గా లేకపోతే ఎవ్వరూ తాగరు కదా. అందుకని చెప్పేసి బీట్రూట్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని జ్యూస్లో మిక్స్ చేసుకున్నారనుకోండి, హెల్త్కి చాలా మంచిది. అదేవిధంగా కలర్ఫుల్గా కూడా ఉంటుంది.
పదిహేనవ చిట్కా,
చిన్నపిల్లలకి దగ్గు వస్తూ ఉండేటప్పుడు తగ్గాలి అంటే ఈ విధంగా అల్లం పైన ఉండే తొక్కను తీసేసి చక్కగా తురిమేసుకొని అందులో కొంచెం తేనెని కలిపేసుకొని చక్కగా లేహంలాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా లేహంలా తయారు చేసుకున్న తర్వాత మూడు పూటలుగా కొంచెం కొంచెం పెడుతూ ఉంటే దగ్గు అనేది తగ్గిపోతుందండి. మంచి ఉపశమనం దొరుకుతుంది. పిల్లలు కూడా స్వీట్గా ఉంటుంది కాబట్టి చక్కగా తింటారు. మెడిసిన్స్ ఇవేంటి యూస్ చేయకుండా, అదేనండి టానిక్లు ఇవన్నీ యూస్ చేస్తూ ఉంటారు కదా దగ్గు కోసం, ఆ విధంగా కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, మంచిగా అయితే ఉపయోగపడుతుంది.
పదహారవ చిట్కా,
అగరబత్తీలను మనం ఉపయోగించుకున్న తర్వాత దాని యొక్క బాక్సులను మనం బయట పారేస్తాం. అలా పారేయకుండా ఈ వీడియోలో చూపించుకున్నట్టు అగరబత్తి బాక్సులను కట్ చేసుకున్నట్లయితే మనం పూజ గదిలో అగరబత్తులను వెలిగించుకునేటప్పుడు దాని పౌడర్ వచ్చేసి కింద పడుతుంది. అలా కింద పడేటప్పుడు దాన్ని క్లీన్ చేసుకోవడం చాలా కష్టమవుతుంది. అలా కాకుండా అదే బాక్సులతో ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో అగరబత్తి స్టాండ్ని పెట్టుకొని అగరబత్తి వెలిగించుకున్నట్లయితే ఆ పౌడర్ వచ్చేసి ఆ బాక్స్లో పడుతుంది. తర్వాత మనం క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగా అవుతుంది. తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని ఉపయోగించుకోవచ్చు.
పదిహేడవ చిట్కా, వెల్లుల్లిపాయలు పొట్టు తీయాలంటే నీటిలో నానబెట్టేసి తీసుకున్నారనుకోండి, తొందరగా మనమైతే వెల్లుల్లి పొట్టుని తీసేయొచ్చు. పద్దెనిమిదవ చిట్కా,
ఆనియన్ కట్ చేసేటప్పుడు కళ్ళ నుంచి వాటర్ వస్తుంది. అలా వాటర్ రాకుండా ఉండాలి అంటే ఆనియన్ పైభాగాన్ని కట్ చేసుకొని వాటర్లో వేసుకొని పదిహేను నిమిషాల పాటు వదిలిపెట్టేయాలి. అలా వదిలిపెట్టేశాక తరువాత ఆనియన్ని కట్ చేసుకోవటం వల్ల కళ్ళ నుంచి వాటర్ రాకుండా ఉంటుంది.
పంతొమ్మిదవ చిట్కా.
ఈ లిక్విడ్ని మొక్కలకి వేసుకుంటే మొక్కలు బలంగా పెరుగుతాయి, అదేవిధంగా ఎక్కువగా పువ్వులు కూడా పూస్తాయండి. మనం ఇంట్లోన రెగ్యులర్గా యూస్ చేసుకునే వాటరేనండి ఇది. ఇది ఏంటి అంటే మనం కిచెన్లో వేస్ట్గా పారేస్తూ ఉంటాం పప్పులని, బియ్యాన్ని, ఈ శనగపప్పు, కందిపప్పు ఈ విధంగా కడిగే పప్పుల వాటర్ అంతా పారేస్తామన్నమాట. సింక్లో వేస్ట్గా పడేయకుండా కిచెన్లోనే ఒక చిన్న బకెట్ పెట్టుకొని మనం యూస్ చేసే వాటర్, అదే పడేసే వాటర్ అంతా ఒక బకెట్లో వేసుకొని మొక్కలకి ఈవినింగ్ టైం మనం మొక్కలకి వాటర్ వేసుకుంటూ ఉంటాం కదా, ఈ విధంగా వేసుకోవటం వలన మొక్కలకి బలము ఉంటుంది, పూలు అనేవి ఎక్కువ పూస్తాయి. అదేవిధంగా వాటర్ కూడా సేవ్ అవుతుందండి. మనం ఎలాగానో రెగ్యులర్గా ప్లెయిన్ వాటర్నే మొక్కలకి వేస్తూ ఉంటాం కదా, ఈ విధంగా లిక్విడ్ ఇస్తే బాగా పువ్వులు కూడా పూస్తాయి అన్నమాట.
ఇరవైవ చిట్కా.
విపరీతమైన దగ్గు వచ్చేటప్పుడు కంట్రోల్ అవ్వకుండా ఉంటుందండి. ఆ విధంగా కంట్రోల్ అవ్వకపోయినప్పుడు ఈ చిట్కాని అయితే ఉపయోగించుకోండి, చాలా మంచిగా అయితే పనిచేస్తుంది. అల్లాన్ని చక్కగా తొక్క తీసేసి దాన్ని నైఫ్తో కానీ ఫోర్క్తో కానీ ఇలా గుచ్చి పెట్టేసుకొని ఇక్కడ చూపెట్టినట్టుగా స్టవ్ పైన చక్కగా మంట పెట్టుకొని చక్కగా అయితే కాల్చేసుకోవాలి. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత సాల్ట్ కొంచెం వేసుకొని అందులో ముంచుకొని మనం నోట్లో వేసుకొని బుగ్గల సైడ్న పెట్టేసుకోవాలి. దగ్గు వస్తున్న టైంలో కొంచెం కొంచెం కొరుకుతుంటూ జ్యూస్ని అయితే మింగుతున్నట్లయితే దగ్గు అనేది తగ్గిపోతుందండి, మంచి ఉపశమనం అనేది దొరుకుతుంది.
ఇరవై ఒకటవ చిట్కా.
మనం మార్కెట్ నుంచి పప్పులు ఉప్పులు తెచ్చుకునేటప్పుడు ఆ ప్యాకెట్స్ని ఓపెన్ చేసి డబ్బాలో వేస్తాం. అలా డబ్బాలో వేసిన తర్వాత సగంగా మిగిలిపోతూ ఉంటుంది. అలా సగంగా మిగిలిపోయేదాన్ని అలా పెట్టేసుకోవడం వలన చీమలు అనేవి, చిన్న చిన్న పురుగులు అనేవి దాంట్లో వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంటుంది. అలా కాకుండా ఆ ప్యాకెట్ని ఈ విధంగా నేను ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా సీల్ చేసుకున్నట్లయితే అందులోకి చీమలు అనేవి, ఏ పురుగులు అనేవి వెళ్లకుండా ఉంటుంది.
ఇరవై రెండవ చిట్కా.
మనం కొబ్బరికాయను కొట్టుకునే తర్వాత మనం ఆ రోజు కాకుండా రెండు రోజుల తర్వాత చేద్దామని చాలామంది అలా ఫ్రిడ్జ్లో డైరెక్ట్గా పెట్టేస్తారు. అలా పెట్టుకోవటం వలన టూ డేస్ వరకు బాగానే ఉంటుంది. తర్వాత ఈ విధంగా గమ్మీ గమ్మీగా అయిపోయి ఇలా తీగలుగా ఫామ్ అవుతుందన్నమాట. అలా పాడవకుండా ఉండాలి అంటే కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరికాయని సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత మనం గమ్మీ గమ్మీగా అయిపోయి ఉండి ఉంటే దాన్ని ఒకసారి వాటర్ వేసుకొని క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఒక బౌల్లోన మంచి వాటర్ని తీసుకొని అందులో ఈ కొబ్బరికాయని వేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తరువాత దానిపైన క్యాప్ పెట్టేసి మనం స్టోర్ చేసుకున్నట్లయితే టెన్ డేస్ వరకు కొబ్బరికాయ పాడవకుండా ఉంటుంది. వాటర్ పాడైపోయినట్లుగా అనిపిస్తే మళ్ళీ వాటర్ని చేంజ్ చేసుకొని మళ్ళీ మార్చుకొని పెట్టుకోవచ్చు.
ఇరవై మూడవ చిట్కా.
క్యాలీఫ్లవర్లో కంటికి కనిపించని చిన్న చిన్న పురుగులు ఉంటుంది. అవి పోవాలి అంటే నీటిలో పసుపు, ఉప్పు, క్యాలీఫ్లవర్ ముక్కలను వేసుకొని ఇరవై నిమిషాల పాటు విడిచిపెట్టేసి తరువాత మళ్ళీ మంచినీళ్ళతో వాష్ చేసుకుంటే చిన్న చిన్న పురుగులు ఉంటే పోతుంది.
ఇరవై నాలుగవ చిట్కా.
క్యారెట్ని మార్కెట్ నుంచి కొని తెచ్చుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు మొదటి రోజు ఫ్రెష్గా తాజాగా ఉంటుంది. రెండవ రోజుకి అది వాడిపోతూ మెత్తబడిపోతుంది. అలా కాకుండా ఉండాలి అంటే క్యారెట్ని పై భాగాన్ని కింద భాగాన్ని కట్ చేసుకొని పైన చెక్కు తీసుకొని దాన్ని ఒక బాక్స్లో పెట్టుకొని క్యాప్ పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పది నుంచి పదిహేను రోజుల వరకు తాజాగా ఫ్రెష్గా ఉంటుంది.
ఇరవై ఐదవ చిట్కా. మనం ఇంట్లో ధూపం వేసుకోవాలి అనుకునేటప్పుడు బొగ్గులు అయితే అవసరం పడుతుందండి. బొగ్గులు లేకపోయినా కూడా మనం ధూపాన్ని ఇంట్లో వేసుకోవచ్చు.
ముందుగా కొబ్బరి చిప్పలను ఎండలో బాగా ఆరబెట్టుకున్నాక మనం గ్యాస్ పైన ఈ చిప్పని పెట్టుకొని వెలిగించుకున్నట్లయితే త్వరగా అంటుకుంటుంది, గ్యాస్ ఖర్చు అనేది తగ్గుతుంది. చిప్పకి నిప్పు అంటుకున్నాక దాన్ని మనం ధూపం వేసుకునే స్టాండ్లో ఆ చిప్పని వేసుకొని చక్కగా దీన్ని విసిరాలి. ఇలా విసిరిన తర్వాత ఆ పొగ అంతా పోయేంత వరకు, నిప్పులుగా మారేంత వరకు విసురుకోవాలి. తర్వాత అందులో మనం సాంబ్రాణి పౌడర్ని వేసుకొని ఇల్లంతా ధూపం వేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.